అందరికీ శుభోదయం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, అలాగే మనకు ఈ భగవద్గీత పారాయణంని జరుపుకోవడానికి వీలును కల్పించినందుకు ఈ సృష్టికి నమస్కరిస్తూ, ఇక్కడ విచ్చేసిన భగవద్గీతను నేర్చుకోవడానికి వచ్చిన జనులందరికీ కూడా నమస్కరిస్తూ మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనము ఈరోజు సెషన్ని స్టార్ట్ చేసుకుందాము. మరి మనము ముందు క్లాస్లో అర్జునుడు పలికిన మాటలు గురించి విన్నాము. అర్జునుడిక నేను యుద్ధం చేయను అని చెప్తూనే నాకు ఏం చేయాలి అనేది విచక్షణ జ్ఞానం నేను కోల్పోయి ఉన్నాను శ్రీకృష్ణ పరమాత్మ, కాబట్టి నాకు ఏం చేయాలో నాకు తెలియట్లేదు. నన్ను శిష్యుడిగా భావించి నేను ఒక శిష్యుడిగా నిన్ను శరణాగతితో వేడుకుంటున్నాను. నాకు ఏది ఉచితము, ఏది ఉచితమైన మార్గము అనేది నాకు నిర్దేశించు అని చెప్పి అర్జునుడు ఆ శరణాగతిని శ్రీకృష్ణ పరమాత్మ ముందు ఉంచారు. మరి ఈరోజు మనము భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగంలోని 8, 9 మరియు 10 శ్లోకాలు నేర్చుకుందాము. సాంఖ్యయోగంలోని 8వ శ్లోకం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం. అవాప్య భూమావసపత్నముక్తం రాజ్యం సురాణామపి చాధిపత్యం. అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. భగవద్గీత సాంఖ్యయోగంలోని 8వ శ్లోకం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. నహి ప్రపశ్యామి మమాపనుత్యాత్ యచ్చోకముచ్చోషణమింద్రియాణాం చాధిపత్యం. నహి ప్రపశ్యామి, నహి ప్రపశ్యామి అంటే నీ చూడలేకుండడం, ప్రపశ్యామి అంటే చూడగలగడం, నహి ప్రపశ్యామి చూడలేకపోవడము, మమా పనుత్యాత్, మమా పనుత్యాత్, అపనుత్యాత్ అంటే అసలు దూరం చెయ్యగలగకపోవడము. యచ్చోక ముచ్చోషణమింద్రియాణం, ఈ శోకము అనేది ఇంద్రియాణం ఇంద్రియాలు దహించుకుపోవడము. అవాప్య భూమా వసపత్న మృద్ధం, ఈ భూమి మీద ఉన్న అన్ని సంపదలు ధనము కూడా వచ్చినప్పటికీ రాజ్యం సురాణామపి దేవతల యొక్క రాజ్యాధిపత్యం లభించినప్పటికీ కూడా, రాజ్యం సురాణామపి చాధిపత్యం దేవతల యొక్క రాజ్యాధిపత్యం ఆధిపత్యం లభించినప్పటికీ కూడా, నహి ప్రపశ్యామి మమ పనుత్యాత్ నేను చూడలేకపోతున్నాను. అసలు యచ్చోక ముచ్చోషణం ఇంద్రియాణం, ఈ శోకం అనేది ఎప్పటికి తీరిపోతుంది, ఇంద్రియాలు అనేవి దహించుకుపోతున్నాయి, వాటి వల్ల కలిగిన శోకం అనేది అసలు దూరం అవుతుందా లేదా అనేది, దూరం అవ్వగలుగుతుంది అనేది నేను చూడలేకపోతున్నాను. అవాప్య భూమా వసపత్న మృద్ధం, ఈ భూమి మీద ఉన్న అన్ని సంపదలు లభించినప్పటికీ కూడా, లేదా దేవతల యొక్క ఆధిపత్యం లభించినప్పటికీ కూడా, రాజ్యం సురానామపి, సురానామపి అంటే దేవతల యొక్క, చాధిపత్యం అంటే ఆధిపత్యం, ఆధిపత్యం లభించినప్పటికీ కూడా, లేదా భూమా వసపత్న మృద్ధం భూమి మీద ఉన్న సంపదలు లేకపోతే ధనము ఇవన్నీ లభించినప్పటికీ కూడా, యచ్చోక ముచ్చోషణం ఇంద్రియాణం ఈ శోకం అనేది తీరిపోవడము, నా ఇంద్రియాలు దహించుకుపోవడం అనేది మమా పనుత్యాత్ దూరం అవుతుందనేది నహి ప్రపశ్యామి నేను చూడలేకపోతున్నాను.
సో ఇక్కడ మనకు లాస్ట్ నుంచి మనకి మీనింగ్ అనేది కరెక్ట్ గా ఉంటుంది భావం మనము తెలుసుకున్నప్పుడు. ఒకసారి భావం మొత్తం మళ్ళీ చెప్పుకుందాము. దేవతల యొక్క ఆధిపత్యం లభించినప్పటికీ లేదా భూమి మీద ఉన్న సంపదలన్నీ లభించినా లేదా భూమి మీద ఉన్న ధన ధాన్య సంపదలన్నీ లభించినా కూడా ఈ శోకం అనేది, ఈ ఇంద్రియాలు, నా ఇంద్రియాలు దహించుకుపోవడం అనేది దూరం అవుతుందో లేదో నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అర్జునుడు చెప్తున్నాడు. అంటే తన తీవ్రమైన దుఃఖంలో తన ఇంద్రియాలు కూడా సరిగ్గా పనిచేయట్లేదు అనమాట. తన ఇంద్రియాలు దహించుకుపోవడం అంటే ఏంటి? ఇంద్రియాలు అంటే మనకి ఇక్కడ 5 సెన్స్ ఆర్గాన్స్. ఆ 5 సెన్స్ ఆర్గాన్స్ కూడా వీక్ అయిపోవడం, తను సరిగ్గా చూడలేకపోతున్నాడు, తను సరిగ్గా వినలేకపోతున్నాడు, తను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాడు. ఇవన్నీ ఇంద్రియాలు కదా. మన నోరు, మన చెవులు, మన కళ్ళు, మన స్పర్శ, ఇవన్నీ కూడా మన 5 సెన్స్ ఆర్గాన్స్ కి సంబంధించినవి. అవన్నీ కూడా వీక్ అయిపోతున్నాయి అని అంటే మనము ఈ సెన్స్ ఆర్గాన్స్ ద్వారా మనం ఏం చేస్తున్నాం, మనం ఎప్పుడైనా మన సెన్స్ ఆర్గాన్స్ కరెక్ట్ గా పనిచేసినప్పుడు వాటి నుంచి బయట వరల్డ్ లో నుంచి ఇన్ఫర్మేషన్ వాటి ద్వారా మన లోపలికి తీసుకుంటున్నాం. అంటే మనం చూడడం, మన కళ్ళ ద్వారా, ఆ చూపు ద్వారా మనం ఏం చూస్తున్నాం అనేది మన ఆ ఇన్ఫర్మేషన్, బయట ఉన్న ఇన్ఫర్మేషన్ మన లోపలికి వెళ్తుంది. అలాగే మన చెవుల ద్వారా బయట ఉన్న శబ్దాలు ఆ మన చెవులు ఆ శబ్దాన్ని గ్రహించి మన లోపలికి తీసుకెళ్తుంది. అలాగే ప్రతి ఒక్క సెన్స్ ఆర్గాన్ కూడా మనకి బయట ప్రపంచంలో ఉన్న ఇన్ఫర్మేషన్ మన లోపలికి తీసుకెళ్ళడానికి సహాయం చేస్తుంది. మనం ఎప్పుడైతే కరెక్ట్ గా వాడుకుంటామో ఆ సెన్స్ ఆర్గాన్స్ ని, ఆ ప్రెసెంట్ మూమెంట్ లో ఉండడానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయి మనకి. సో ఇక్కడ ఇంద్రియాలు దహించుకుపోతున్నాయి అంటే ఆ సెన్స్ ఆర్గాన్స్ వీక్ అయిపోతున్నాయి, అంటే తను కరెక్ట్ గా ఉన్నది ఉన్నట్టుగా తన లోపలికి తీసుకోలేకపోతున్నాడు. బయట జరిగే విషయాలను తన లోపలికి యథాతథంగా తీసుకోలేకపోతున్నాడు, యథాతథంగా సత్యంగా తీసుకోలేకపోతున్నాడు, ప్రజెంట్ మూమెంట్ లో ఉండలేకపోతున్నాడు. అది ఇంద్రియాలు దహించుకుపోవడము అని అంటే తన ఇంద్రియాలు వీక్ అయిపోతున్నాయి అని చెప్పి అర్జునుడు అంటున్నాడు. అవి ఎందుకు? అత్యంత శోకంతో ఉన్నాడు అర్జునుడు, అత్యంత దుఃఖంతో ఉన్నాడు అర్జునుడు. మనకు కూడా అంతే కదా, మనం ఎప్పుడైతే అత్యంత దుఃఖంతో ఉంటున్నామో యథాతథంగా మనం గ్రహించలేము. మనం ఎప్పుడైతే చాలా బాధల్లో ఉన్నామో ఒక విషయాన్ని ఎలా ఉందో అలా మనం స్వీకరించలేము. అక్కడ ఒకటి జరుగుతుంటే మనము ఇంకోలాగా దాన్ని తీసుకుంటాం, ఎందుకంటే మన సెన్స్ ఆర్గాన్స్ అక్కడ యాక్టివ్ గా పనిచేయవు, మనం సరిగ్గా చూడలేము, సరిగ్గా యథాతథంగా వినలేము, సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేము. కాబట్టి మనం కూడా అక్కడ ప్రజెంట్ మూమెంట్ లో ఉండలేకపోతాం. ప్రజెంట్ మూమెంట్ లో ఉండలేనప్పుడు ఆబ్వియస్ గా మనము అక్కడ ఏం జరుగుతుంది అనేది కరెక్ట్ గా మనము తీసుకోలేకపోతాం. ఇక్కడ కూడా అర్జునుడి ఇంద్రియాలు దహించుకుపోతున్నాయి, అత్యంత శోకంతో ఉన్నాడు అర్జునుడు కాబట్టి తన ఇంద్రియాలు దహించుకుపోతున్నాయని చెప్తూ, నేను అసలు ఈ భూమి మీద ఉన్న మొత్తం ధనం ధాన్యం అన్నీ లభించినా కూడా, లేదా అసలు ఆ దైవం ఆ దేవతలందరి మీద కూడా, భూమి మీద మనుషుల మీదే కాదు ఆ దేవతల మీద ఆధిపత్యం లభించినా కూడా ఇప్పుడు నాకు ఇది దూరం అవుతుంది అనేది నేను చూడలేకపోతున్నాను. ఏం దూరం అయిపోతుంది? ఈ దుఃఖం అనేది, ఈ అత్యంత శోకము దుఃఖం అనేది నాకు దూరం అయిపోతుంది అనేది నేను చూడలేకపోతున్నాను. అంటే ఏం లభించినా ఇక్కడ రాజ్యం అనేది చాలా చిన్న విషయం నాకు అనేది ఇక్కడ కన్వే చేస్తున్నాడు అర్జునుడు. భూమి మీద రాజ్యం కోసమే కదా ఈ యుద్ధం అనేది జరుగుతుంది. ఆ యుద్ధంలో అర్జునుడికి కలిగిందే కదా ఈ దుఃఖం అనేది, ఎందుకు? తన వారిని చూసినప్పుడు. సో అసలు ఆఫ్టర్ ఆల్ ఈ భూమి కోసము నాకు భూమి లభించినా కూడా, ఒకవేళ యుద్ధంలో మనం గెలిచి భూమి లభించినా కూడా, భూమి ఏంటి అసలు ఆ దేవతల మీద ఆధిపత్యం లభించినా కూడా నాకు ఈ సమయంలో నా ఇంద్రియాలు దహించుకుపోతూ నాకు కలిగిన దుఃఖం అనేది అసలు దూరం అవుతుంది అని నేను చూడలేకపోతున్నాను. అంటే దూరం అవుతుంది అని నేను అనుకోవట్లేదు, కొంచెం కూడా నేను అనుకోవట్లేదు అని చెప్పి అర్జునుడు చెప్తున్నాడు. మనం నిన్నటి శ్లోకంలో అర్జునుడు సరెండర్ అవ్వడం చూసాము. అంటే తను శరణాగతితో ఏం చెయ్యాలి అనేది చెప్పు శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్తున్నాడు. చెప్తూ ఇంకా నేను నా వల్ల కావట్లేదు, నేను అత్యంత శోకంతో ఉన్నాను, అత్యంత దుఃఖంతో ఉన్నాను, నా ఇంద్రియాలన్నీ కూడా దహించుకుపోతున్నాయి అని చెప్పి తన పరిస్థితి గురించి శ్రీకృష్ణ పరమాత్మతో తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ సాంఖ్యయోగంలోని 9వ శ్లోకం మనము ఇప్పుడు ఒకసారి చెప్పుకొని మరియు దాని భావంలోకి వెళ్దాము. సాంఖ్యయోగంలోని 9వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః.
ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్యం ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. సంజయ ఉవాచ అంటే ఈ శ్లోకంలో సంజయుడు మాట్లాడుతున్నాడు. ఏవముక్త్వా, ఏవముక్త్వా అంటే పలకడము. హృషీకేశం, హృషీకేశం అంటే ఇంద్రియాలను జయించిన వాడు ఎవరు అనంటే శ్రీకృష్ణ పరమాత్మ. గుడాకేశ, గుడాకేశ అంటే నిద్రను జయించిన వాడు. నిద్రను జయించిన వాడు ఎవరు అంటే అర్జునుడు. పరంతప, పరంతప అనంటే శత్రువులను జయించిన వాడు. ఇక్కడ పరంతప అనంటే ధృతరాష్ట్రుడిని సంబోధిస్తున్నాడు. అంటే బాహ్య శత్రువులను, ఒకానొక రాజు యొక్క లక్ష్యం ఏంటి? శత్రువులను జయించడం. సో ఇక్కడ ధృతరాష్ట్రుడు కూడా రాజు, రాజు కాబట్టి శత్రువులను జయించగలడు, జయించిన వాడే. బాహ్య శత్రువులను, బయటికి కనిపించే శత్రువులను ఎవరు జయించగలిగినా వారిని పరంతప అని మనము సంబోధించొచ్చు. ఇంతకు ముందు మనము అర్జునుడిని సంబోధించడం విన్నాము. ఇక్కడ ధృతరాష్ట్రుడిని కూడా సంజయుడు పరంతప అని చెప్పి సంబోధిస్తున్నాడు. ఎందుకంటే తను ఒక రాజు, శత్రువులను జయించగలిగే శక్తి సామర్థ్యాలు తనకి ఉన్నాయి కాబట్టి పరంతప అని సంబోధించారు. నయోత్స్య ఇతి గోవింద ముక్త్వా, నయోత్స్య అంటే నేను ఇంకా యుద్ధము చెయ్యను. గోవింద ముక్త్వా, గోవిందుడు అంటే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు ఎదుట నేనింకా యుద్ధము చెయ్యను అని చెప్పి అర్జునుడు తూష్ణీం బభూవహ మౌనంగా ఉండిపోయాడు. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతప, నిద్రను జయించగలిగిన వాడైన అర్జునుడు ఇంద్రియాలను జయించిన శ్రీకృష్ణ పరమాత్మతో ఇలా పలికెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నయోత్స్య ఇతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవహ, నేనింక యుద్ధము చెయ్యను కృష్ణ అని చెప్పి మౌనంగా అర్జునుడు ఉండిపోయాడు. సో అర్జునుడు సరెండర్ అయ్యారు అని చెప్పి మనం తెలుసుకున్నాం. ఆ శరణాగతికి వచ్చేసాడు. నాకు ఇంకా తెలియట్లేదు ఏం చెయ్యాలి, నాకు ఆ ధర్మ సందిగ్ధంలో ఉన్నాను, ఆ విచక్షణ జ్ఞానం కోల్పోయాను, నా ఇంద్రియాలు కూడా దహించుకుపోతున్నాయి. అంటే తను ఏం చెప్పదలుచుకున్నాను, నేను ఇక్కడ ప్రజెంట్ మూమెంట్ లో ఉండలేకపోతున్నాను ఈ శోకం వలన, కాబట్టి నాకు ఈ ధర్మ సందిగ్ధము, ఈ శోకము అనేది దూరం అయిపోతుందని నేను అనుకోవట్లేదు. అంటే తన మీద తన కాన్ఫిడెన్స్ లేదు ఇప్పుడు.
కాన్ఫిడెన్స్ లేదు అనుకొని మనము ఇంకా ఏమి చెప్పుకోవాలి అని అంటే ఇక్కడ యాక్సెప్టెన్స్ లోకి కూడా వస్తున్నాడు. కాన్ఫిడెన్స్ ఒకటే లేదు అని కాదు, యాక్సెప్టెన్స్ లోకి కూడా వస్తున్నాడు. తనకి తెలియట్లేదు, ఓకే, తను డిసైడ్ చేసుకోలేకపోతున్నాడు, ఓకే అని తను యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఎప్పుడైతే యాక్సెప్టెన్స్ ఉంటుందో అక్కడ నుంచే మనకి ఆ శరణాగతి అనేది వస్తుంది. సో ఆ శరణాగతి వచ్చింది కాబట్టి ఇంతసేపు ఎన్ని మాటలు మాట్లాడిన అర్జునుడు ఇప్పుడు మౌనంగా ఉండిపోయాడు. అదొక గొప్ప లక్షణం మనం నేర్చుకోవాల్సింది. ఎప్పుడు మౌనంగా ఉండాలో కూడా మనకి తెలియాలి. మనం మౌనంగా ఉన్నప్పుడే అటువైపు నుంచి మనకు రావాల్సిన అసలైన జ్ఞానం అనేది మనకి వస్తుంది. ఎప్పుడు మాట్లాడాలో కాదు, ఎప్పుడు మౌనంగా ఉండాలో కూడా తెలిసిన వాడే గొప్పవాడు. సో ఇక్కడ మనం అర్జునుడి నుంచి ఆ గొప్ప లక్షణం అనేది మనము నేర్చుకోవాలి. తను చెప్పిందంతా చెప్పిన తర్వాత ఒకానొక యాక్సెప్టెన్స్ లోకి వచ్చి ఆ శరణాగతితో తనను ఒక శిష్యుడిగా భావించమని అడిగి శ్రీకృష్ణ పరమాత్మతో తను ఇంకా మౌనంగా ఉండిపోయాడు అనేది మనకి భగవద్గీత సాంఖ్యయోగంలోని 9వ శ్లోకము. నెక్స్ట్ సాంఖ్యయోగంలోని మనం ఈరోజు 10వ శ్లోకం నేర్చుకుందాము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. భగవద్గీత సాంఖ్యయోగంలోని 10వ శ్లోకం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. భారత, ఇక్కడ భారత అంటే భరత వంశంకి సంబంధించిన వాళ్ళు. అది అర్జునుడిని సంబోధిస్తారు మనకి ముందు ముందు శ్లోకాలలో. అలాగే ఇక్కడ మటుకు ధృతరాష్ట్ర మహారాజుని సంబోధించాడనమాట. ఓ ధృతరాష్ట్ర మహారాజా, భారత అంటే ఓ ధృతరాష్ట్రుడు కూడా భరత వంశంకి సంబంధించిన వాడే. ధృతరాష్ట్రుడు తర్వాత అర్జునుడు, ఇంకా తర్వాత వంశం అంతా, వీరి వంశం అంతా కూడా భరత వంశంకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీరి వంశంలో ఎవరినైనా కూడా భారత అని సంబోధించవచ్చు. ఇక్కడ భారత, ఓ భారత, ఓ ధృతరాష్ట్ర మహారాజా, సేనయోరు భయోర్ మధ్యే, ఉభయ సేనల మధ్యలో నిలిపి ఉంచారు కదా రథాన్ని. మనం ఇంత ముందు శ్లోకాలలో అర్జునుడు కోరాడు, రెండు రెండు సైన్యాలకు మధ్యలో రథాన్ని నిలిపి ఉంచు, నాకు ఆ ఆపోజిట్ సైన్యంలో ఎవరున్నారో క్లియర్ గా కనిపించేలాగా రెండు సైన్యాల మధ్యలో రథాన్ని నిలిపి ఉంచు అని అర్జునుడు కోరాడు. దాని తర్వాత ఆ కోరిక ప్రకారంగానే శ్రీకృష్ణ పరమాత్మ నిలిపి ఉంచారు కదా. సో అదే సేనయోరు భయోర్ మధ్య, రెండు సేనల మధ్యలో నిలిపి ఉంచిన ఆ రథం మీద విషీదంతమిదం అత్యంత శోకంతో ఉన్న అర్జునుడిని చూసి ఋషికేశ శ్రీకృష్ణ పరమాత్మ ఇలా పలికెను అని చెప్పి సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతో అంటున్నాడు. అది ఏం పలికాడు అనేది మనము నెక్స్ట్ వీక్ శ్రీకృష్ణ పరమాత్మ మాటలు మొట్టమొదటిసారిగా మనకి ఆ జ్ఞానము అంటే శ్రీకృష్ణ పరమాత్మ మాటలు మనం విన్నాము, కానీ భగవద్గీతలోని జ్ఞానము తన మాటల్లో మొట్టమొదటిగా ఏం చెప్పాడనేది మనము 11వ శ్లోకంలో నుంచి మనము స్టార్ట్ చేసుకుంటాం. ఆ శ్లోకంలో నుంచి మనకి అసలైన జ్ఞానము భగవద్గీత జ్ఞానము శ్రీకృష్ణ పరమాత్మ మాటలలో మనము వింటాము. ఆ శ్లోకము మనము నెక్స్ట్ వీక్ మనము తెలుసుకుందాము. సో ఈ రోజు మనం తెలుసుకున్నది భగవద్గీత సాంఖ్య యోగంలోని 8, 9, 10 శ్లోకాలు. ఈ శ్లోకాలలో మనము అర్జునుడి మౌనంగా ఉండడము మనము తెలుసుకున్నాము. ఈ అర్జునుడి పరిస్థితి గురించి సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరించడం గురించి మనము తెలుసుకున్నాము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.